ఏపీలో group two పరీక్షలు భారీ బందోబస్తు మధ్య జరుగుతున్నాయి. అభ్యర్థుల ఒత్తిడి, ఆందోళనల మధ్య పరీక్షకు హాజరయ్యారు. విశాఖలోని పదహారు కేంద్రాల్లో భారీ భద్రత మధ్య పరీక్ష నిర్వర్తిస్తున్నారు అధికారులు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం పరీక్ష కేంద్రం నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
పరీక్ష ఉత్కంఠ మధ్య అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు కూడా పరీక్షా కేంద్రాలకైతే అనుమతించడంతో పాటు తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర నుంచి పావుతక్కువ పది వరకు కూడా ఒక పావుగంట గ్రేస్ టైం ఇవ్వడంతో అభ్యర్థులందరూ కూడా పరీక్షా కేంద్రాలకు పరుగులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది అయితే ఇంకా కూడా హాల్ టికెట్ నెంబర్లు ఎలుక్కోవడంలో కూడా గందరగోళం కనిపిస్తుంది. అది కూడా అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా గత రాత్రి వరకు కూడా అభ్యర్థులు ఏదైతే ఆందోళన చేశారో ఆందోళన నేపథ్యంలో పరీక్షా కేంద్రాల వద్ద పూర్తి బందోబస్తును కూడా పెంచడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఆందోళనలు జరగకుండా కూడా ఆ పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటూ కూడా పోలీసుల ఆధ్వర్యంలో అయితే పరీక్షలు నిర్వహించడం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే విశాఖపట్నం వ్యాప్తంగా కూడా పదహారు సెంటర్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ పదహారు సెంటర్లో కూడా పదకొండు వేల ఇరవై తొమ్మిది మంది వరకు అయితే ఈరోజు పరీక్షకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే గత రాత్రి వరకు కూడా అభ్యర్థులు ఏదైతే పరీక్షను వాయిదా వేయాలంటూ కూడా డిమాండ్ చేసి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసిన నేపథ్యంలో చివరికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏపీపీఎస్సీ అధికారులకైతే వినతి పద వినతిని కూడా ఇచ్చి పరీక్ష వాయిదా వేయాలని కోరినప్పటికీ కూడా ఏపీపీఎస్సీ అధికారులు అయితే వెనక్కి తగ్గలేదు. ఏదైతే షెడ్యూల్ ఉందో షెడ్యూల్ ప్రకారమే పరీక్ష నిర్వహిస్తున్న నేపథ్యంలో తీవ్ర ఉత్కంఠ మధ్య అయితే పరీక్షలు పరీక్ష జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే పదిహేను నిమిషాల ఆ గ్రేస్ టైం ఉందో ఆ గ్రేస్ టైం తర్వాత కూడా అభ్యర్థులు అయితే అనుమతించే అవకాశాలు లేవు. అదేవిధంగా అభ్యర్థులు ఎలాంటి గాడ్జెట్స్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా తీసుకెళ్లకుండా పూర్తిగా చెకింగ్ అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి అభ్య వస్తున్నటువంటి అభ్యర్థులు హాల్ టికెట్ చెక్ చేసి మరి పంపించడంతో పాటు వాళ్ళు ఏమైనా తీసుకొస్తే వాటిని కూడా ఇక్కడ వదిలేయాలని చెప్పి కూడా మొబైల్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వాచెస్, క్యాలిక్యులేటర్ అలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వేటిని కూడా పూర్తిగా అనుమతించకుండా కేవలం పెన్ను, హాల్ టికెట్ మాత్రమే ఆ లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికోసం పూర్తిగా స్కానర్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ పరీక్ష అయితే తీవ్ర ఉత్కంఠ మధ్య అయితే జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర విధానాల్లో తప్పులు ఉన్నాయి, అభ్యర్థులు నష్టపోతారు అంటూ కూడా అభ్యర్థులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసినప్పటికీ కూడా పరీక్ష అయితే నిర్వహించడం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఏపీపీఎస్సీ అధికారులు చెప్పిన నేపథ్యంలో పరీక్ష అయితే ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరుగు పరుగున ఆ పరీక్షా కేంద్రాలకు చేరుకుంటూ హాల్ టికెట్లు పరిశీలన చేసుకుంటూ లోనికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి అభ్యర్థులకు కూడా దగ్గరుండి పోలీసులు అయితే సూచనలు కూడా చేస్తూ వాళ్ళు గందరగోళానికి గురవకుండా కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఇది ద్వారకా నగర్లో ఉన్నటువంటి బీవీకే కాలేజ్ దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులు కూడా చూసుకుంటే హాల్ టికెట్లు చెక్ చేస్తూ పాటు వాళ్ళు తెచ్చినటువంటి ఏవైతే ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా పోలీసులు తీసుకుంటూ కేవలం ball point pen pen hall ticket మాత్రమే లోనుకు అనుమతిస్తూ కూడా అభ్యర్థులు అయితే లోనుకు పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో పదిహేను నిమిషాల గ్రేస్ టైంలో ఎవరు వచ్చినా కూడా పంపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అనంతరం ఒక్క నిమిషం లేట్ అయినా కూడా లోపలికి పంపించమని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పరీక్ష అయితే ఉదయం పది గంటలకి ప్రశాంతంగా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.